వైవస్వతమంతరే కలియుగే తథా బాధే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శోభకృతన సంవత్సరే మార్గశిర మాసే శుక్లపక్షే అష్టమ్యాం వాసరవస్తవ్యవాసరః.
ఆచమనం ఆచమనం చేసుకో. జన్మదినం స్వామిది.
కాళభైరవ స్వామి జన్మదివ దివసే శ్రీ కాళభైరవ స్వామి దేవత పూజనంచ కరిష్యే. నాకు అస్మాకం అనుకోరు.
అస్మాకం ఎన్ని చెట్ల గోత్రం?
గోత్రం
అనుకో చెప్పు.
ఎన్ని చెట్ల గోత్రం?
అట్లా చెప్తున్నట్టు మళ్ళీ చెప్పాలంటారు మళ్ళీ.
ఎట్లా నడుస్తుంది?
ఇంతమంది ఉన్నాం కదా.
మీరు మీదే అనుకోరు ఇక.
ఎన్ని చెట్ల గోత్రస్య గుండె నామధేయస్య సువర్ణ సకుటుంబస్య.
చెప్పు పంతులు.
నానా గోత్ర
పుణ్యశీల గోత్రం.
పుణ్యశీల గోత్ర భవస్య శ్రీనివాస్ నాదిస్య, ప్రమీల నాదిస్య, భైరవప్రసాద్ నాదిస్య, నవ్యశ్రీ నాదిస్య, రాజేష్ నాదిస్య, సహనా నాదిస్య, అభిక్ష నాదిస్య, నైతిక్ నాదిస్య, నివాస్ నాదిస్య, ఎండుచెట్ల గోత్ర భవస్య గుండె నాదిస్య, సువర్ణ నాదిస్య,
శ్రీనివాస్, ప్రమీల, భైరవ ప్రసాద్, నవ్యశ్రీ, రాజేష్, సహనా, వీక్ష, నైతిక్, రివాన్స్,
సకుటుంబస్య.
సకుటుంబస్య గోత్ర భవస్య రాజబాబు నాదిస్య, రాజేశ్వర నాదిస్య, ప్రమోద్ కుమార్ నాదిస్య, స్వప్న నాదిస్య, చంద్రమోహన్, నిఖిత,
సకుటుంబస్య అంటే
భైరవప్రసాద్,
ఒక్కొక్క పేరు చెప్తే ఒకటి మర్చిపోతే అప్పుడు మంచిగా ఉండదు.
సాయిరామ్, భవ్య, రాహుల్,
ఇప్పుడు చెప్పిన ఇంకా మళ్ళీ మర్చిపోతాం.
లక్ష్మి, రేణు, వర్షిణి, భైరవ్, సందీప్, మౌనిక, భార్గవ్. ఇంకా ఉన్నారు.
భక్తవత్సలం.
పసుపులేటి గోత్ర భవస్య భక్తవత్సల నాదిస్య, సునీత నాదిస్య, సాయిరామ్ నాదిస్య.
పంతులు పంతులు ప్రకాష్, కొండ ప్రకాష్, రాజలక్ష్మి.
ఆచమనం చేసుకో.
బస్సు.
తను చెప్పు.
అంటే ముంగరావే
బోధనకుల గోత్ర
ఆచమనం చేసుకో.
భక్తవత్సల నాదిస్య, సునీత నాదిస్య, శృతి
పక్క చెప్తా కొద్దిగా.
ఆయన జరిగితే మనం పడం, పడాలంటే
ప్రతాప్ నాదిస్య, సులోచన నాదిస్య, తేజల గోత్ర భవస్య
ఆయన జరిగితే మనం వస్తాం మరి.
మనం పడాలంటే ఆయన ఉండాలి.
రాజిరెడ్డి నాదిస్య, మహర్షి నాదిస్య, నాదిస్య,
ఓం ఓం భైరవ
ఆ మొక్కలు మంచిది మేము వచ్చినట్టు.
భైరవ నాదిస్య, గోత్ర భవస్య వసంత్ రెడ్డి, తేజస్విని.
తేజస్.
ఓం ఓం భైరవ ఓం కాల భైరవ ఓం ఓం భైరవ ఓం కాల భైరవ ఓం ఓం భైరవ ఓం కాల భైరవ ఓం ఓం భైరవ ఓం కాల భైరవ
సకుటుంబస్య సమస్తైర్య విజయ అభయ ఆయుః సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష త్రివిశ్వ సిద్ధ్యర్థం సర్వాభిష్ట సిద్ధ్యర్థం కాళభైరవ స్వామి దేవత పూజనం చ కరిష్యే. తదంగత్వేన కలశారాధనం చ గణపతి పూజనం చ కరిష్యే. అక్షంతలు నీళ్ళు విడిచిపెట్టు.
ఓం భైరవ.
పంచపాలయ్యి అందరూ నువ్వు వీడియో ఆపు.
పంచపాల అక్షంతలు కావాలి. ఒక పంచపాలంలో అక్షంతలు
పంచపాలే పోయింది.
మంది అందరూ ఉంటుంది కదా. అలే శరణమయ్యప్ప, హిందూ శ్రీ ధర్మశాస్త్రావే శరణమయ్యప్ప, ఓం శ్రీ కాలభైరవ స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వాములందరికీ స్వామి శరణం. నేడు మార్గశిర బహుళ అష్టమి, కాలభైరవ స్వామి యొక్క జన్మదినం అంటారు. ఇది ప్రతి అయ్యప్ప స్వామి యొక్క ఈ విశాలమైనటువంటి మందిరంలో ప్రతిష్టాపన కార్యక్రమాలు చేసిన తర్వాత కంట్రోల్ చేయడం చాలా కష్టం అవుతుందని చెప్పేసి తమిళనాడు ఆస్థాన స్థపతి ముత్తయ్య స్థపతి గారు ఇక్కడ కాలభైరవ స్వామి తప్పకుండా ప్రతిష్టాపన చేయాలా, దీన్ని కంట్రోల్ చేయడానికి, అందుకోసం కానీ ఆయన ఉంటేనే మీరు దివ్యంగా ఈ మందిరం యొక్క కార్యక్రమాలు నడుస్తాయన్నందువలన ఇక్కడ కాలభైరవ స్వామి యొక్క ప్రతిష్టాపన కార్యక్రమం మేము చేపట్టాము. అప్పుడు 1995లో కాలభైరవ స్వామి ఇది వేదోక్తంగా మన పురాణాలలో ప్రకారం కూడా స్కాంద పురాణంలో కూడా ఉంది. స్వామి విష్ణుమూర్తి, బ్రహ్మ వీళ్ళు ఒక డిస్కషన్లో ఎవరు పెద్ద అనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు నేనంటే నేను అనుకున్నారు. ఆ టైం లోపల చతుర్వేదాలను కూడా వారు అడిగితే వాళ్ళు కూడా చెప్పలేకపోయారు. అందుకు శివుని ప్రార్థించి శివుణ్ణి ఆవిర్భవింపజేశారు. శివుడు ప్రత్యక్షమై ఇది మీరు ఏదైతే తప్పు చేస్తున్నారో ఇది మంచి పద్ధతి కాదు, ఇది మొత్తము త్రిమూర్తులము ఒకే అంశ కాబట్టి మన యొక్క డిస్కషన్ అవసరం లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ టైం లోపల భైరవ స్వామి ఉద్భవింపజేసి భైరవ స్వామి బ్రహ్మ ఈ యొక్క తీర్పుకు ఒప్పుకోక నేనే గొప్ప అని చెప్పేసి అనగానే శివుడు భైరవుని ఉద్భవింపజేశాడు తన త్రినేత్రంతో. చేసిన తర్వాత అగ్ని నుంచే కాలభైరవుడు ఉద్భవించి బ్రహ్మ యొక్క ఏ శిరమైతే మాట్లాడిందో ఆ శిరాన్ని ఖండించాడు. ఆ శిరం ఖండించేందువలన భైరవునికి బ్రహ్మహత్యా పాతకం అంటుకుంది. ఆ యొక్క బ్రహ్మ తలకాయ యొక్క పుర్రే ఈయన చేతికి అంటుకుంది. ఇది ఎట్లా పోవాలంటే మొత్తము సప్తలోకాలు తిరిగి దీన్ని ఎక్కడైతే ఇది పడిపోద్దో అక్కడ భైరవుని యొక్క నివాసం అని చెప్పేసి శివుడు చెప్తాడు. ఆ విధంగా అన్ని లోకాలు తిరుక్కుంటూ శివలోకం, విష్ణులోకం, లక్ష్మీదేవి దగ్గర అందరి దగ్గర తిరుక్కుంటూ ప్రయాణం చేస్తుంటే చివరికి కాశీ లోపల గంగా తీరంలో ఈ యొక్క కపాలం చేతి నుంచి జారి కింద పడింది. దాన్నే కపాల తీర్థం అని కూడా ఇప్పుడు కూడా అంటారు అక్కడ. ఆ కపాల మోక్షము, కపాల తీర్థము అని అంటారు. అందుకే కాశీ నగరానికి భైరవుడు ఆ ప్రతిష్ట చేయించడం జరిగింది. దానికే కాశీలో కాలభైరవ స్వామి కోత్వాల్ అంటారు. అంటే కాశీ నగరానికి అతను అధికారి అన్నమాట. విశ్వనాథుడు తదుపరి విశ్వనాథుడు ప్రతిష్ట జరిగింది. అన్నపూర్ణాదేవి, విశాలాక్షి మాత అక్కడ ప్రతిష్టలు జరిగినాయి. ఆ సందర్భంగా ఆ దినం ఏదైతే ప్రతిష్టాపన జరిగిందో, ఆ వెలిసిండో, ఆ వెలిసిన దినాన్ని మార్గశిర బహుళ అష్టమి అని చెప్పేసి ఉంది. మన దగ్గరలో రామారెడ్డిలో కాలభైరవ స్వామి కూడా క్షేత్రం, దివ్యక్షేత్రం ఉంది. కానీ అక్కడ కార్తీక బహుళ అష్టమికి చేస్తారు. చాలామందికి ఇది డౌట్ వస్తుంది. ఎందుకంటే ఆ అష్టమి, ఈ మార్గశిర బహుళ అష్టమి పురాణాల్లో ఉండగా కార్తీక బహుళ అష్టమికి ఎందుకు చేస్తున్నారంటే అక్కడ స్వామి యొక్క ఆజ్ఞ జరిగింది. ఈనాడు మీరు ఇక్కడ కార్యక్రమం చేయాలని అంటే ఆ విధంగా జన్మదినం అని చెప్పేసి వాళ్ళు కూడా చేస్తారు. దానికి కారణం ఏంటంటే నారదు మన కాలభైరవుడు తిరుగుతూ తిరుగుతూ రామారెడ్డికి బహుశా కార్తీక బహుళ అష్టమికి వచ్చినందువల్ల స్వామి అక్కడ కార్తీక బహుళ అష్టమి చేయమన్నారు. మరి శాస్త్రోక్తంగా అయితే ఈ మార్గశిర బహుళ అష్టమి స్వామి యొక్క జన్మదినం. స్వామి శరణమయ్యప్ప. శివుని యొక్క అవతారం వీరభద్రుడు ఎట్లనో భైరవుడు అట్లా, సుబ్రహ్మణ్య స్వామి యొక్క శివాంశనే అట్లనే భైరవుడు ఉగ్రరూపుడు అనమాట. ఉగ్రరూపుడు కాబట్టి ఇక్కడ ఏ విధమైనటువంటి స్వామి దగ్గర తప్పులు మాట్లాడడము, అనవసరమైన ప్రసంగాలు చేయడము జరిగినట్టయితే వారిని శిక్షిస్తాడు. స్వామి శరణం. ప్రతి దేవాలయంలో మన హిందూ సాంప్రదాయాన్ని అనుసరించి ప్రతి దేవాలయంలో ఎట్లయితే విఘ్నేశ్వర స్వామి పూజ మొదలు కావాలంటారో ఆ విధంగానే భైరవుని యొక్క శివ అంశతో ఉన్నటువంటి, మాతృ అంశతో ఉన్నటువంటి దేవాలయాలన్నింటిలో కూడా కాలభైరవ సారు రక్షిస్తుంటాడు. ఈ యొక్క ఇక్కడ మనకు మందిరంనకు స్వామి ప్రతిష్ట జరిగిన తర్వాత తాళాలు వేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టి తీసుకుపోతారు అనమాట. అంటే రక్షణ వారిది. భైరవుడు అంటే రక్షణ, శివాలయం యొక్క రక్షణ, అమ్మవార్ల యొక్క గుడి రక్షణ ఉంటుంది. స్వామి శరణం.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. భస్మాభిషేకం సమర్పయామి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం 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 త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
నీళ్ళు వచ్చే కారణం మొత్తం భైరవ సినిమామనే.
అయిపోయిందా? సినిమా. ఓ సినిమా. ఓ సినిమా అయిపోయిందా సినిమా?
అంటే సినిమా కట్టించింది
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. గంధం, గంధం నీళ్ళుగా.
గంధం నీళ్ళు.
గంధం నీళ్ళు.
నీళ్ళ బాటలు.
త్ర్యంబకం యజామహే. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. గంధం సమర్పయామి. గంధస్నానం సమర్పయామి. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. గంధం సమర్పయామి. గంధస్నానం సమర్పయామి. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే.
హరిహరస్తనానంద
నువ్వు అటే తీసుకుంటున్నాడు, తర్వాత మళ్ళీ
మామశ్రీ వరద పైన
ఒక్క నిమిషం సెట్ అయితే లేదు,
దాన్ని కాస్త అందరు మొక్కలు కూడా పడతాయి.
పైన ఏదో నీయే
వడలు తీసుకుపోతున్నారు.
రామా
ఏది ఏం చేస్తున్నావు? ఇటు రాగా తర్వాత పెట్టుకున్నాను.
వస్తున్నా ఇలా మంగళారతి చేస్తా
అది ఇయ్యే
ఏమండి
అంటేనేమో
ఆగుతారు, ఒక 5 నిమిషాలు ఆగండి కదా. వాళ్ళు అట్లా ఆడుకోతాం, 2 నిమిషాలే కదా. ఓం కాల భైరవ ఓం
కుర్చీ చేస్తే జరుగు.
అలా పెట్టమంటే అర్థం కాలేదా నీకు?
అలా పెట్టద్దు అంటుంది. తిరుగుతాడా? నీళ్ళున్నాయి.
బోలు నాకు కాదు, నావి కాదు, నావి ఇప్పటికే 40 రేటు.
నువ్వు తిరిగితే ఏమవుతుంది మరి? ముందు నిలాడు.
ఇగో స్వామి, ఒక్కొక్క జాల విష్ణు ఒక్కొక్క జాల గణపతి, ఒక్కొక్క జాల
ఇది ఉంది మరి ఎవరు కొబ్బరికాయ ఎవరన్నా కొట్టేది ఉందా? ఎవరు?
అది అక్కిచ్చి పొద్దున్న
అయ్యా
కొంచెం పక్కకు
వదిన ఇవన్నీ చేసే వరకు ఎంత టైం అయింది? మరి
అయిపోయిందా?
ఒక్కసారి బాయ్.
మొదలు పుట్టించురా.
తీర్థం ఉంచాను లేదా?
ఉంచురు, ఆడబెట్టిర్రు.
అరటి పళ్ళు ఇచ్చిన బేట? ఇచ్చిన ఇచ్చిన.
నేను తగ్గిపోతుంది ఇలా.
పెట్టే వరకు పోయింది. అది తీసేయమని ఆగు, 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 ఇట్లనే పెట్టు. అది ఉండదు, అది ఉండదు. ఆకులు మొత్తం ముట్టించేసి ఇట్లా దీనికి పెట్టు, ఇట్లా దీనికి పెట్టు, దీనికి ఇట్లా పెట్టు.
ఓం ఓం భైరవ ఓం కాల భైరవ ఓం ఓం భైరవ ఓం కాల భైరవ ఓం ఓం భైరవ ఓం కాల భైరవ.
చూపించావు కదా, చూపించావు
చూపలేదు, అందుకే.
చూపి మరి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరం. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయ.
సాయి రామ భైరవ సాయి కృష్ణ భైరవ ఓం ఓం భైరవ ఓం కాల భైరవ
వేణు, అక్కడ చిన్నది ఒక కొబ్బరి పచ్చ చూసి అందులో పెట్టేసి.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరం.
కాశీ నుండి భైరవ వచ్చినావ భైరవ
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం సమానాయ
కర్పూరం కూడా ఉంది, ఇయ్యన్నా.
ఇందూరు భైరవ నిలిచినావ భైరవ.
స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి.
అయిపోయింది మీది?
నారికేల కదలీ ఫల నైవేద్యం సమర్పయామి.
గంట ఉందా?
ఓం ఓం భైరవ ఓం కాల
మంగళ నీరాంజన దీపం.
రామ రామ భైరవ రామకృష్ణ భైరవ పాండురంగ భైరవ పండరీనాథ భైరవ
అయింది అయింది. ఆరతిగా పాడుతున్నాను, చదువుతున్నాను.
మణికంఠ భైరవ అయ్యప్ప భైరవ ఓం ఓం భైరవ ఓం కాల భైరవ.
పాడతావా? ఆరా చూకెందుకు పెడతారు?
లో కాలభైరవ భగవానికి జై. శ్రీ గణేశ దేవ నీకు నిత్య మంగళం, జాగుశేఖమమ్ము బ్రోవు స్వామి మంగళం. ముందు సురులు మునులు జనులు పొందిరి పూజ, నీ సుందర కరవాక్యమందు చెందిరి పూజ. శ్రీ గణేశ దేవ నీకు నిత్య మంగళం, జాగుశేఖమమ్ము బ్రోవు స్వామి మంగళం. పాలు పెరుగు నెయ్యి బెలము పలహారములతో మేలైన కాకువరము నారికెలతో. శ్రీ గణేశ దేవ నీకు నిత్య మంగళం.
స్వామి మంగళం. ధరణిలోమ కొండలోన వరబ్రహ్మణ బాలదాసు, ధరణిలోమ కొండలోన వరబ్రహ్మణ బాలదాసు, కరుణతో రక్షించు మమ్ము ధరణి అందున, కరుణతో రక్షించు మమ్ము ధరణి అందున. శ్రీ గణేశ దేవ నీకు నిత్య మంగళం, అభిషేకమమ్ము గోవు స్వామి మంగళం. మంగళమిదిగో దేవ మంగళమిదిగో, అంగమందు నమ్మి ఉంటి పొంగుచు మేలుమంటి, అంగమందు నమ్మి ఉంటి పొంగుచు మమ్మేలుమంటి, రంగుగాను నీకి పూజ పొంగి పొంగి చేయు మంగళమిదిగో ఓ భైరవ స్వామి దేవ మంగళమిదిగో. ప్రళయకాలమందు జగము నిలయము నందించ ప్రభు, ప్రళయకాలమందు జగము నిలయము నందించ ప్రభు, జాల మంత్ర యంత్ర తంత్ర జాల ప్రభు స్వామి మంగళమిదిగో ఓ భైరవ స్వామి దేవ మంగళమిదిగో. భూత ప్రేత జాతములను భ్రాత చేసి బ్రోవు మయ్య, భూత ప్రేత జాతములను భ్రాత చేసి బ్రోవుమయ్య, యాతన పూర్వమునేమో ప్రీతితో రక్షించు స్వామి మంగళమిదిగో ఓ భైరవ స్వామి దేవ మంగళమిదిగో. జడజు మంత్ర యంత్ర తంత్ర జడ పిశాచ కరుల, జడజు మంత్ర యంత్ర తంత్ర జడ పిశాచ కరుల, కరగరోరి చోర సూత్ర బంధములు తొలగజేయు మంగళమిదిగో ఓ భైరవ స్వామి దేవ మంగళమిదిగో. శాంతమూర్తి మనుచు నిన్ను సంతసమున వేడు, శాంతమూర్తి మనుచు నిన్ను సంతసమున వేడుకుంటే పంట మేల చేసేదావు చింతలు ఎడబాపు స్వామి మంగళమిదిగో ఓ భైరవ స్వామి దేవ మంగళమిదిగో. కిసన్నపల్లి భైరవుడు నిక్కముగ కన్న తండ్రి, కిసన్నపల్లి భైరవుడు నిక్కముగ కన్న తండ్రి, దిక్కులేరు జగమునందు మక్కువతో బ్రోవు స్వామి మంగళమిదిగో ఓ భైరవ స్వామి దేవ మంగళమిదిగో. రాజా రాజేశ్వరి శరవి కోటి సమప్రకాశ, రాజేశ్వరి శరవి కోటి సమప్రకాశ, రజితా శైలా నివాస రాజమౌళి భక్త పక్ష మంగళమిదిగో ఓ భైరవ స్వామి దేవ మంగళమిదిగో.
మంగళం.
బాలయజ్ఞ సూత్ర బిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కోటి భాస్కరం భవాదితారకం పరం నీలకంఠ నిత్యదాతదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలకంఠ పాశదండ కాశికాపురపాలకం త్వధర్మ మార్గనాశనం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకామపాది రామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలదర్శభూషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మగండకోటి సంతతిం దృష్టిపాతనష్ట పాపజాలముద్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. సంగదాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసలోక పుణ్య పాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహదైన్యలోభకోపతాపనాశనం ते ప్రయాంతి కాలభైరవాన్ సన్నిధిం ధ్రువం.
మంగళం శాంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం శబరీశ మంగళం శాస్త్రాయ మంగళం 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 నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం శంకరాయ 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 మంగళం శాంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం శాంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం. జలేన ప్రదక్షిణం పుష్పేన దేవవందనం హస్తేన ఆత్మవందనం చక్షుర్వందనం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంతా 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 ఒక్క నిమిషం.
బట్టలు బట్టలు అనుకోగల.
ఇటు పెట్టేసి ఎట్లా?
దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష కాలభైరవ స్వామి దేవత. అక్షంతలు వేసి సాష్టాంగ నమస్కారం పెట్టండి.
ఆకులు జర పక్కన.
పువ్వు దర్పణ ముఖం గారు వస్తుంది, దేవుడి.
అయ్యగారు ఏం వస్తుంది?